జై శ్రీరామ్. మారుతీ wagonr రెండు వేల పదిహేను ఏడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషన్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కేవలం ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ కంప్లీట్ గా ముప్పై మూడు వేల ఏడు వందల పంతొమ్మిది కిలోమీటర్లు ఉంది. మారుతీ wagonr VXi, normal AC ఉంటుంది, కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో ఎయిర్ బ్యాగ్స్ ఏమి ఉండయండి. wagonr VXi ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ అయితే మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ముప్పై మూడు వేల ఏడు వందల పంతొమ్మిది కిలోమీటర్ తిరిగింది. మారుతి wagonr VXi front glass నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి బిఎఫ్ కోడ్ తోని. Two thousand fifteen seventh month manufacturing, two thousand sixteen first month registration. Bonnet open చేయాలి. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఎఫ్ఏ ఉంది. బానట్ పట్టి ఒరిజినలే. రై left apron okay, right apron okay, chassis position okay. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. ఎక్కడ ఆయిల్ చమ్మ గానీ ఏం కూడా రాలేదు. ఆయిల్ మార్కలు కూడా ఏం లేవు దీనికి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ముప్పై మూడు వేల చిల్లర తిరిగింది. ముప్పై మూడు వేల ఎనిమిది వందలు తిరిగింది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. ఈ నెంబర్లు కావాలండి. మారుతి wagonr VXi రెండు వేల పదిహేను ఏడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఫస్ట్ మంత్ రిజిస్ట్రేషన్. ఇంకేమైనా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. జై శ్రీరామ్.